హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని వంట పాత్రల కలెక్షన్ అయితే చూద్దామండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి కుక్వేర్లో వచ్చేసరికి కడాయిలు, అదేవిధంగా కర్రీ బౌల్స్, సర్వింగ్ బౌల్స్, గ్లాసులు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి కర్రీ చేసుకోవడానికి చూడండి గిన్నెలు అయితే వచ్చేసాయండి. మనకి ఇవి త్రీ పీసెస్ సెట్ అయితే వస్తాయండి. చూడండి, ఇవి మనకి చాలా మంది అడుగుతున్నారు. మనకి వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి, మందంగా వస్తాయండి. ఇది మనకి స్టార్టింగ్ సైజ్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో, హ్యాండ్మేడ్ తయారండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. లోపల వచ్చేసరికి మనకి టిన్ కోటెడ్ కూడా మందంగా వస్తుందండి, చాలా బాగుంటుంది. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్ అండి. సెవెన్ ఇంచెస్ అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి మనకి ఒక త్రీ ఇంచెస్ పైన వస్తుందండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది హైట్ వచ్చేసరికి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది స్టార్టింగ్ సైజ్ అండి. మనకి ఒక టూ మెంబర్స్కి అది కర్రీ చేసుకోవాలన్నప్పుడు తీసుకోవచ్చండి. నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇది నెక్స్ట్ సైజ్ అండి. చూడండి మనకి నెక్స్ట్ సైజు ఇంచెస్ వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్ అండి. ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి థర్టీన్ హండ్రెడ్ అండి. వెయిట్ ఎక్కువ అండి, మనకి మందంగా వస్తాయి ఏ ఐటమ్స్ కుక్ చేసుకున్నా సరే. నెక్స్ట్ ఇందులో మనకి ఇంకా కొంచెం బిగ్ సైజ్ అండి. చూడండి బిగ్ సైజ్ కూడా ఎంత చక్కగా ఉందో. మనకి బిగ్ సైజ్ ఇంచెస్ వచ్చేసరికి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి బిగ్ సైజు. చూడండి ఎంత చక్కగా ఉందో. ఒక ఫోర్ మెంబర్స్కి అది చేసుకోవచ్చండి. ఫోర్ ఫైవ్ మెంబర్స్ వరకు కర్రీస్ కానీ అలా చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందండి బిగ్ సైజు. చూడండి త్రీ సైజెస్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి త్రీ సైజెస్ కూడా. మనకి మనకి లిడ్లు కూడా ఈ విధంగా వస్తాయండి, స్ట్రాంగ్గా మందంగా వస్తాయి. ఇది సెవెన్ ఇంచెస్ లిడ్ అండి. స్మాల్ సైజు టూ హండ్రెడ్ పడుతుంది. చూడండి ఇలా సెట్ చేసుకోవచ్చండి కావాలంటే. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. దీనికి కావాలంటే సెట్ చేసుకోవచ్చు. ఇది బిగ్ సైజ్ అండి. మనకి త్రీ హండ్రెడ్ పడుతుందండి బిగ్ సైజు. ఇలా సెట్ చేసుకోవచ్చండి కావాలంటేనే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇవి ఒక మోడల్ అండి. ఇవి చూడండి మనకి మరీ హెవీ వెయిట్ ఉండవండి, అలాగని మరీ లైట్ వెయిట్ ఉండవు, నార్మల్గా అయితే వస్తాయండి. మనకి ఈ విధంగా ఫైవ్ పీస్ సెట్ వస్తుందండి. కావాలంటే సెట్ కింద తీసుకోవచ్చు, లేదంటే సింగిల్గా కూడా తీసుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇది స్టార్టింగ్ సైజ్ అండి. మనకి ఒక హాఫ్ లీటర్ పడుతుందండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఎయిటీ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కొంచెం తర్వాత సైజ్ అండి, ఫోర్ ఎయిటీ రూపీస్ పడుతుంది. మనకి ఇందులో ఒక సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ వరకు పడతాయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక సైజ్ అండి, ఫైవ్ ఎయిటీ పడుతుందండి. ఇవన్నీ కూడా మనకి సెట్ కింద వస్తాయండి. ఇందులో వచ్చేసరికి మనకి ఇంచుమించుగా వన్ లీటర్ వరకు పడుతుందండి, ఒక ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ వరకుని. ఇది వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి. మనకి ఇందులో కూడా వన్ లీటర్ పైనే పడుతుందండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇలా సెట్ కింద తీసుకోవచ్చండి ఎవరికైనా కావాలండి. Big size seven fifty rupees పడుతుంది.
మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు పడుతుందండి. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఫైవ్ పీస్ సెట్ అయితే వస్తుంది. చాలా చక్కగా ఉంటాయండి ఇవి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి గోదావరి గుండుగులండి. చూడండి, మనకి ఇవి హెవీ వెయిట్లు అయితే వస్తాయి. మనకి పోత గిన్నెలండి ఇవి, చాలా వెయిట్ వస్తాయి. అలాగే మనకి లోపల కూడా టిన్ కోటెడ్ రాదండి. మనం పాయసాలు అది చేసుకోవడానికి కానీ రైస్ కుక్ చేసుకోవడానికి కానీ యూస్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా ఉంటాయి. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయండి, చాలా మందంగా వస్తాయండి ఇవి అయితేని. మనకి ఇవి brass అండి, బ్రాస్లోనే వస్తాయి. మనకి ఇది వచ్చేసరికి ఒక seven hundred eight hundred M L water అయితే పడుతుందండి. ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది. ఇంచెస్ కూడా చూసుకుంటే మనకి సిక్స్ ఇంచెస్ అయితే వస్తుందండి. హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ వరకు వస్తుంది. నెక్స్ట్ సైజ్ అండి ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. ఇది వచ్చేసరికి మనకి హైట్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. మనకి వన్ లీటర్ కెపాసిటీ అండి. ఇది వచ్చేసరికి వెయిట్ ఎక్కువలో వస్తాయండి. వీటికి కూడా కావాలంటే మీకు లిడ్స్ అయితే సెట్ చేసి ఇస్తామండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా సెట్ చేసుకోవచ్చండి మనం. చాలా చక్కగా ఉంటాయి, మందంగా ఉంటాయండి. ఏ ఐటెం కుక్ చేసుకున్నా సరే మాడిపోకుండా ఉంటుంది. మనం పాయసం ఐటమ్స్ అది కూడా కుక్ చేసుకోవడానికైతే చాలా బాగుంటాయండి. మనం గృహప్రవేశాలకు అది కూడా పాలు అది పొంగించుకుంటాం కదా, అలా యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. వెయిట్ ఎక్కువలో అయితే వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కడాయి అండి. ఈ కడాయి కూడా మనం ఫ్రైలు చేసుకోవడానికి, స్వీట్లు చేసుకోవడానికి అది కూడా యూజ్ చేసుకోవచ్చు. సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. వెయిట్ ఎక్కువలో వస్తుంది, మందంగా వస్తుందండి. మనకి లోపల కూడా టిన్ కోటెడ్ వచ్చింది చూడండి. మనకి ఈ కడాయి ఇంచెస్ వచ్చేసరికి ఒక నైన్ ఇంచెస్ వరకు ఉందండి. నైన్ ఇంచెస్ అయితే వస్తుంది. సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. ఒక టూ మెంబర్స్కి అయితే చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం బిగ్ సైజ్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుంది. మనకి బిగ్ సైజ్ ఇంచెస్ వచ్చేసరికి టెన్ ఇంచెస్ అయితే వస్తున్నాయండి. ఎయిటీన్ ఫిఫ్టీ అండి. ప్రజెంట్ అయితే ఈ టూ సైజెస్ అయితే స్టాక్ వచ్చాయండి. చూడండి, ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చు ఎవరికైనా కావాలంటే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కడాయిలోనే ఇంకొక మోడల్ అండి. మనకి లోతు ఎక్కువ కావాలన్న వాళ్ళు ఇది తీసుకోవచ్చండి. మనం డీప్ ఫ్రై ఐటమ్స్ అది చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఇంచెస్ కూడా నైన్ ఇంచెస్ అయితే వస్తుందండి. హైట్ కూడా మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్రై పాన్ అండి. కొద్దిగా ఫ్రైలు అది చేసుకోవడానికి అది కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనికి కూడా టిన్ కోటెడ్ వచ్చింది. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. బెస్ట్ ప్రైస్లో అయితే వస్తాయి ఇవి. మనకు మందంగానే ఉంటుందండి, మరీ లైట్ వెయిట్ అయితే కాదు. నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది ఇంచెస్ వచ్చేసరికి. హైట్ వచ్చేసరికి ఒక త్రీ ఇంచెస్ వరకు వస్తుందండి ఇంచుమించు. కానీ వీటికి కూడా మీరు లిడ్లు అది కావాలంటే సెట్ చేసి ఇస్తామండి. ఇది ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ అండి. ఒక టూ మెంబర్స్కి అలా యూజ్ అవుద్దండి.
నెక్స్ట్ వచ్చేసరికి ఇవి మనకి సర్వింగ్ డిష్లు అండి. మనం సర్వ్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చండి, లేదంటే మనం టీ కాఫీలకి మిల్క్ కాసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా మందంగా అయితే వస్తాయండి. మనకి స్టవ్ పైన కూడా కంపల్సరీ యూజ్ చేసుకోవచ్చండి. థిక్నెస్గా వస్తాయి. స్మాల్ సైజ్ అండి. ఇందులో వచ్చేసరికి మనకు ఓన్లీ ఒక హాఫ్ లీటర్ అయితే పడుతుందండి. ఈ విధంగా లిడ్ కూడా వస్తుంది. టిన్ కోటెడ్ అండి, హెవీ క్వాలిటీ. ఇది వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీ అండి. ఇది కొంచెం బిగ్ సైజ్ అండి, మనకు ఒక సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ పడుతుంది. చాలా మందంగా వస్తాయండి. మనం సర్వ్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే టీ కాఫీలకి అది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి గరిటెలు అండి, మనం కుక్ చేసుకోవడానికి యూజ్ అయ్యేలాగా. ఇది స్టార్టింగ్ సైజ్ అండి. మనకి స్మాల్ గిన్నెలు తీసుకుంటే వాటికైతే యూజ్ అవుతుంది. టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గుంట గరిటె అండి. ఇది ప్రైస్ వచ్చేసరికి టూ ఎయిటీ రూపీస్ అండి. చాలా మందంగా వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, మనకి ఈ విధంగా అయితే వస్తుంది. మనకి ఇది మనకి ఫ్లాట్గా వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది. వెయిట్ ఎక్కువలో వస్తుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మనం రైస్ అది కలవ పెట్టుకోవడానికి, ప్రసాదాలు అది చేసుకున్నప్పుడు కలిపి పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి అన్నం వస్తాం అండి, రైస్ స్పూను చూడండి, త్రీ ఎయిటీ రూపీస్ అండి. మనం రైస్ అది వడ్డించుకోవడానికి అది చాలా బాగుంటుందండి. కొంచెం వెయిట్లోనే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి brass కూడా స్పూన్లు అడుగుతున్నారండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఐస్ క్రీమ్ కప్పులు, స్పూన్లు కూడా వచ్చాయండి. ఈ విధంగా కప్పులు తీసుకోవచ్చండి. ఈ కప్పు వచ్చేసరికి మనకి each one two thirty rupees పడుతుంది. మందంగా స్ట్రాంగ్గా వస్తుందండి. డిజైన్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగున్నాయి. అదేవిధంగా ఈ స్పూన్లు వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్ అండి, ఫార్టీ రూపీస్ పడుతుంది. చూడండి, ఎలా కావాలంటే సెట్ కింద కూడా తీసుకోవచ్చు. ఈచ్ స్పూన్ వచ్చేసరికి ఫార్టీ అండి. కప్ వచ్చేసరికి టూ థర్టీ అండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఐస్ క్రీమ్ కప్పుల కింద ఈ మోడల్ కూడా తీసుకోవచ్చండి. ఈ మోడల్లో అయితే మనకి టూ సైజెస్ ఉన్నాయి. చూడండి ఎంత చక్కగా ఉందో. వెయిట్ ఎక్కువలో మందంగా వస్తుందండి. ఇది ప్రైస్ వచ్చేసరికి త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది. కొంచెం పెద్దగా కావాలి, ప్రసాదాలు అది కూడా పెట్టుకోవడానికి అది కూడా తీసుకోవచ్చండి మనం. నెక్స్ట్ అదేవిధంగా కొంచెం బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ బౌల్కి బిగ్ సైజ్ స్పూన్ అండి. ఈ స్పూన్ వచ్చేసరికి సిక్స్టీ ఫైవ్ అండి. ఇలా కూడా తీసుకోవచ్చు. బిగ్ సైజ్ బౌల్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి కాఫీ ఫిల్టర్ అండి. కాఫీ ఫిల్టర్ కూడా మనకి కొంచెం బిగ్ సైజ్లోనే వచ్చింది. చూడండి ఎంత చక్కగా ఉందో. ప్యూర్ brass అయితే వచ్చిందండి. లోపల వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. కాఫీ ఫిల్టర్లు కూడా చాలా మంది అడుగుతున్నారు, ఇప్పుడు స్టాక్ వచ్చిందండి. మనకి కాఫీ ఫిల్టర్ ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ పడుతుందండి. అదేవిధంగా మనకి గ్లాసులు అండి, నార్మల్గా వచ్చాయి గ్లాసులు వచ్చేసరికి మనకి ఈచ్ గ్లాస్ వచ్చేసరికి ఓన్లీ వన్ టెన్ రూపీస్ పడుతుందండి. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చు, లేదంటే సింగిల్గా కూడా తీసుకోవచ్చండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి వాటర్ గ్లాసులు అండి. చూడండి, మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా డిజిటల్ డిజైన్ వస్తుంది కలంకారీ డిజైన్లోని. మనకి ఒక్కొక్క గ్లాస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇవి కూడా చాలా చక్కగా ఉన్నాయి. మనకు ఒక two hundred two fifty M L water అయితే పడుతుందండి. మనం జ్యూస్లు అది ఇచ్చుకోవడానికి, వాటర్ ఇచ్చుకోవడానికి అది కూడా చాలా బాగుంటాయి. Each one three fifty rupees పడుతుందండి.